తెలంగాణలో దశాబ్దాల పాటు ఇక్కడ జరిగిన విప్లవోద్యమాలు, ప్రధానంగా నక్సలైట్ ఉద్యమాలు తెలంగాణ సమాజాన్నే కాదు, ఆ మాటకు వస్తే భారతదేశాన్నే తీవ్రతీవ్రంగా ప్రభావితం చేసినాయి. ఈ ఉద్యమాల ప్రభావం ఎట్లా ఉన్నది, వీటి పూర్వపరాలు ఏమిటి, సోదారణంగా వివరించండి.
నమస్తే బుచ్చన్న, మీరు ఇవాటి సమాజం తెలుసుకోవాల్సిన ఒక మంచి అంశాన్ని లేవనెత్తినందుకు కృతజ్ఞతలు. ఈరోజు ఇవాటి తరం, అదేవిధంగా ఈనాటికి బ్రతికి ఉన్న వృద్ధులైన వాళ్ళు వారి జ్ఞాపకాలలో ఉన్న ఈ తెలంగాణలోని విప్లవోద్యమాల గురించి మరొకసారి వారు దీన్ని పరిశీలించడానికి, వారి మనవలు, వారి కుమారులు, మూడో తరం, నాలుగో తరానికి ఈ అంశాల పట్ల ఒక స్పష్టత రావడానికి ఈనాటి నా ఈ మాటలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ చరిత్రను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా, అందులో అంతర్భాగంగా పనిచేసిన వ్యక్తిగా ఈ చరిత్ర గురించి ఒక పూర్తి అవగాహన నాకుంది కాబట్టి ఈరోజు మీ ముందు ఆ అంశాలు చెప్పడానికి నేను సాహసిస్తున్నాను. తెలంగాణలో దాదాపుగా ఒక శతాబ్ద కాలం అనొచ్చు ఉద్యమాలు, అందులో ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ ప్రణాళికను ఆధారం చేసుకొని శ్రామికులకు రాజ్యాధికారం రావాలి, ఈ బూర్జువా ప్రభుత్వాలు పోవాలి, భూస్వామ్య దోపిడీ అంతం కావాలి అని చెప్పి దాదాపుగా 1940 నుంచి ఈనాటి వరకు అనేక ఉద్యమాలు, విప్లవ పోరాటాలు నడుస్తూనే ఉన్నాయి. తెలంగాణ నుంచే ఈ విప్లవోద్యమాలు భారతదేశ వ్యాప్తంగా ఇవాళ వేళ్ళూనుకున్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా దాదాపు భారతదేశంలోని ఈ 28 రాష్ట్రాల్లో మనకు 17 రాష్ట్రాల్లో నక్సలైట్ మూవ్మెంట్ ఈనాటికి ఉంది అంటే దానికి ఆజ్యం పోసింది, దాన్ని ప్రేరేపించింది, దగ్గరుండి నడిపించింది ఈ తెలంగాణ నుంచే యోధులు కొంతమంది విప్లవ పార్టీలలో ముఖ్య పాత్ర వహిస్తూ అన్ని ప్రాంతాలకు దీన్ని వ్యాపింపజేశారు. దీని చారిత్రక నేపథ్యం, పూర్వాపరాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే తెలంగాణ సాయుధ పోరాటం అని చెప్పబడే ఒక గొప్ప చారిత్రాత్మకమైన పోరాటం ఇది. తెలంగాణనే కాదు, భారతదేశాన్నే కాదు, మొత్తం ప్రపంచ చరిత్రనే ఒక అరుదైన పోరాటంగా దీన్ని వర్ణించింది. సో అటువంటి ప్రజల చేతుల్లోకి ఆయుధాలు తీసుకొని పాలకులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా జీవన్మరణ పోరాటాలు చేసిన ఒక గొప్ప చారిత్రక పోరాటం ఈ గడ్డ మీద జరిగింది. అది 1946 నుంచి 51 వరకు. ఈ పోరాటం గురించి మరొక అంశంగా మనం తెలుసుకుందాం. దీనిలో చారిత్రక నేపథ్యం విప్లవోద్యమాలకు ఈ తెలంగాణ సాయుధ పోరాటం ముగింపులోనే ఉంది. ఎందుకంటే ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా మొదలైన పోరాటం, భూస్వాములకు వ్యతిరేకంగా మొదలైన పోరాటం, భూమి కోసం, భుక్తి కోసం, శ్రామిక వర్గ విముక్తి కోసం రాజ్యాధికారమే కావాలి అనే దిశగా ఆ 1946 నుంచి 51 వరకు ఆ చరిత్ర పరిణామ క్రమం మనకు కనబడుతూ ఉంటుంది. అర్ధాంతరంగా అక్టోబర్ 21, 1951 నాడు ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ పోరాటాన్ని విరమింపజేశారు, తమంతట తాముగా ఉపసంహరించుకున్నారు. సో అప్పటికి అజ్ఞాతంలో ఉన్న నాయకులంతా కూడా నెమ్మదిగా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. కమ్యూనిస్టు పార్టీ ఆ తర్వాత ఎన్నికల పార్టీగా తన వైఖరి మార్చుకున్నది. అంతకుముందు సాయుధ పోరాటమే ఏకైక లక్ష్యం అన్న వాళ్ళు ఆ పందాన్ని విడనాడి సాధారణ ఎన్నికల్లో పోటీ చేయడం మొదలుపెట్టారు. 1952లో సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు హైదరాబాద్ రాష్ట్రంలో చాలా స్థానాల్లో కమ్యూనిస్టులు అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలవడం జరిగింది. ముఖ్యంగా సాయుధ పోరాట ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన నల్గొండ, వరంగల్, కొంత కరీంనగర్, ఈ జిల్లాలలో అత్యధిక స్థానాలు అత్యంత ఎక్కువ మెజారిటీతోని కమ్యూనిస్టులు గెలుచుకున్నారు. రావి నారాయణ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తే లోక్సభకు నెహ్రూ కంటే అత్యధిక మెజారిటీ, అంటే పార్లమెంట్లోనే అత్యంత ఎక్కువ మెజారిటీ వచ్చిన అభ్యర్థిగా CPI పార్టీ తరఫున బరిలో నిలిచారు. పెండ్యాల రాఘవరావు గారు కూడా 3 స్థానాల్లో గెలిచారు. రావి నారాయణ రెడ్డి గారు 2 స్థానాల్లో గెలవడం జరిగింది. సో ఈ రకంగా ఆనాడు కమ్యూనిస్టులను అంటే వాళ్ళు ఆయుధాలు పట్టమంటే ఆయుధాలు పట్టారు, ప్రాణాలు ఇవ్వమంటే ప్రాణాలు ఇచ్చారు, ప్రాణాలు తీయమంటే ప్రాణాలు తీశారు, ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఓట్లేసి గెలిపించారు. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీ రాను రాను చీలికలకు గురై సిద్ధాంత విభేదాల్లో కూరుకుపోయి పూర్తిగా పోరాట పందాన్ని విడనాడి కేవలము చిన్న చిన్న సమ్మెలకు పరిమితమైపోయింది. ఆర్థికపరమైన ప్రయోజనాల కోసం బీడీ కార్మికుల సమ్మె, తునికాకు కార్మికులు తునికాకు ధర పెంచాలని, వ్యవసాయ కార్మికుల సమ్మె, అక్కడక్కడ కార్ఖానాలలో కార్మికుల సమ్మెలు, సింగరేణి లాంటి కాడ కొంత ఏఐటియుసి లాంటి సంస్థలను పెట్టుకొని వాళ్ళు కొంత పనిచేయడం మొదలుపెట్టారు. కానీ మొట్టమొదటిసారి భారత చైనా యుద్ధం జరిగిన సందర్భంగా ఆ తర్వాత 1964 నాటికి కమ్యూనిస్టుల అంతర్గత విభేదాల వల్ల పార్టీ నిట్ట నిలువున చీలిపోయింది భారతదేశ వ్యాప్తంగా. చీలిక గురి కావడానికి ప్రధాన కారణం ఏంటంటే, అప్పుడు చైనా వార్ ఏదైతే జరిగిందో అప్పుడు అందరు కమ్యూనిస్టులను కూడా చాలామందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైల్లో ఉన్న సమయంలో వీళ్ళు ఆ వారు జరిగిన తీరు, భారతదేశానికి చైనాకు మధ్య ఉన్న ఆ ఉద్రిక్త పరిస్థితులను ఇదంతా అవగాహన చేసుకున్న తర్వాత ఇది భారతదేశానికి తప్పు, చైనాది కాదు అని చెప్పి కొంతమంది చైనాను సమర్థించడం మొదలుపెట్టారు. దాంతో విభేదాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే చాలామంది ఆ రోజు పండిట్ నెహ్రూతో ఉన్నారు, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ప్రధానంగా నెహ్రూను సోషలిస్టుగా అభివర్ణించారు ఆనాటి కమ్యూనిస్ట్ నాయకులు, శ్రీపాద అమృత డాంగే కానీ ఇంకా కొంతమంది నాయకులు కానీ నెహ్రూతో బాగా చేయి చేయి కలుపుకొని తిరిగారు. ఒక భ్రమల్లో ఉండేది నెహ్రూ సోషలిస్టు అని చెప్పి. సో అటువంటి పరిస్థితి నుంచి చైనాను సపోర్ట్ చేసే పరిస్థితి కొంతమంది ఆనాటి CPI నాయకుల్లో చూసి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్ 1964 అక్టోబర్ 31 నుంచి నవంబర్ 7 వరకు ఈ మీటింగ్ జరిగింది. ఇది CPI 7వ కాంగ్రెస్గా పిలువబడ్డది, అంటే 7వ జాతీయ సదస్సు. ఈ 1964 నవంబర్ 7న CPI పార్టీ నిట్ట నిలువుగా చీలిపోయింది. సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి రాష్ట్రం, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాల్లో ఉన్న కమ్యూనిస్టులలో మెజారిటీ CPM వైపు రావడం జరిగింది. ఆనాడు ప్రముఖ నాయకులైన తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్యమైన నాయకుడిగా పరోక్ష పాత్ర నిర్వహించిన చండ్ర రాజేశ్వరరావు గారు CPI వైపు ఉంటే, మరొక ముఖ్య నాయకుడు Puchalapalli Sundaraiah CPM వైపు వచ్చాడు. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని ప్రత్యక్ష నాయకత్వం వహించిన devulapalli venkateshwaru గారు, అప్పటికే రాయలసీమ ప్రాంతం నుంచి ప్రముఖ విప్లవకారునిగా ఉన్న నాగిరెడ్డి గారు, మరొక రాయలసీమ నుంచి ముఖ్యమైన కమ్యూనిస్ట్ నాయకుడు ChandraPulla Reddy గారు, వీరందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోయిన తర్వాత CPM వైపు రావడం జరిగింది. సో ఆంధ్ర కమ్యూనిస్టులు ఎక్కువ భాగం CPM వైపు వచ్చారు. సిపిఎంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఆశించిన పరిస్థితి వారికి కనబడలేదు. ఎందుకంటే కేవలం చైనాను సమర్థించే గ్రూపుగా అభివర్ణించబడ్డప్పటికీ అది ఒక్కటే కాదు చీలిక కారణం. CPI కంప్లీట్గా నెహ్రూతో పూసుకొని తిరగడము, కాంగ్రెస్ పట్ల భ్రమలు, నెహ్రూను సోషలిస్ట్గా వర్ణించడము, తెలంగాణ సాయుధ పోరాట పందా మళ్ళీ పునర్నిర్మించుదామంటే దానికి వ్యతిరేకంగా వీళ్ళు ప్రభుత్వ అనుకూల విధానాలు, జమీందారు జాగీర్దారులకు అనుకూలంగా వ్యవహరించే విధానాలు CPI అనుసరించడం, పూర్తి ఎన్నికల పార్టీగా దిగజారడం, ఎన్నికల పందానే మన పందా అనే వైఖరి తీసుకోవడం, ఇది కమ్యూనిస్టు మేనిఫెస్టోకే ఇది ఒక విరుద్ధమైన అంశంగా. అదే కాకుండా చైనాలో విప్లవ పోరాటం విజయవంతమైన పరిస్థితిని అప్పటి CPM నాయకులు ఎప్పుడూ వాళ్ళు నొక్కి వక్కానించేవారు. అంటే ప్రజలంతా కూడా ఆయుధాలు తీసుకొని ఆనాడు చాంకైషింగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చైనా బూర్జువా పాలనను కూలదోసి వారు ఆ విప్లవాన్ని విజయవంతం చేసిన తీరు, ఆనాటి మావో సేటుంగ్ నాయకత్వాన చైనాలో విప్లవం విజయవంతమైన తీరు, అది తెలంగాణ సాయుధ పోరాట పందాకు దగ్గరగా ఉంది తప్ప ఎన్నికల పందాకు దగ్గరగా లేదు. కాబట్టి మనకు ఆ చైనా పందానే మనం అనుసరించాలి, తెలంగాణ సాయుధ పోరాట పందానే కొనసాగించాలి అనే విధంగా వారు సమర్థించడం జరిగింది. ఆ రకంగా వీరు చైనా సమర్థకులు అనే ముద్రపడ్డది. సో అట్లా CPI అనేది నిట్ట నిలువున చీలిపోయింది. సో ఆంధ్ర తెలంగాణ కమ్యూనిస్టులు ఎక్కువ భాగం సిపిఎంలో రావడం జరిగింది. సో మరొక పరిణామం అదే సమయంలో పశ్చిమ బెంగాల్లో జరిగింది. అక్కడ డార్జిలింగ్ జిల్లాలో నక్సల్బరీ అనే ఒక చిన్న గ్రామంలో రైతాంగ సాయుధ పోరాటం మొదలైంది. అంటే వాస్తవంగా దాన్ని సాయుధ పోరాటం అని తెలంగాణ సాయుధ పోరాట డెఫినేషన్ అనేది దానికి వర్తించదు. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రజలంతా ఆయుధాలు పట్టుకొని భూస్వాములకు వ్యతిరేకంగా తమ హక్కులను కాపాడుకోవడానికి, తమ మీద జరుగుతున్న దాడులను ప్రతిఘటించడానికి భూమి కోసం వాళ్ళు పోరాటం చేశారు. అంతిమంగా అది రాజ్యాధికారం దిశగా నెహ్రూ పంపిన మిలిటరీకి వ్యతిరేకంగా 3 ఏళ్ళ పోరాటం సాగింది, ప్రజల చేతుల్లోకి ఆయుధాలు తీసుకొని కొట్లాడడం అనేది. కానీ ఇక్కడేం జరిగిందంటే డార్జిలింగ్ జిల్లాలో ఒక అనూహ్య పరిణామంతో ఒక పోలీస్ అధికారిని కొట్టి చంపడం, ఆ తర్వాత భూస్వాముల మీద వాళ్ళను హత్య చేసి ఆ భూములను పంచుకోవాలనే సిద్ధాంతం అనేది ప్రధానంగా ఇక్కడ వచ్చింది. సో Charu Mazundhar, Khanu Sanyal వీరిద్దరూ కూడా డార్జిలింగ్ జిల్లాలో ఈ విప్లవోద్యమాన్ని నడిపిన వాళ్ళలో ప్రముఖులు. సో నక్సల్బరీలో జరిగిన చిన్న ఆ నిప్పురవ్వే ఆ దావానలమై వ్యాపించింది. చుట్టుపక్కల గ్రామాలలో ఈ సాయుధ తిరుగుబాట్లు అనేటివి జరిగినాయి. ఆనాడు CPM ఎన్నికల పందాకు దగ్గరై 1967లో Jyothi bas నాయకత్వాన కాంగ్రెస్ను ఓడించి పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి వచ్చిన సందర్భం. అంటే Jyothi bas అనేక సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి చాలాసార్లు ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన మొట్టమొదటి ప్రభుత్వం మాత్రం 1967లో ఏర్పాటు చేశారు CPI నుంచి చీలిన తర్వాత. ఒక పక్కనేమో పశ్చిమ బెంగాల్లో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంటే మరో పక్కన Charu Mazundhar, Khanu Sanyal ప్రజల పోరాటాలకు నాయకత్వం వహిస్తూ భూస్వామ్యాన్ని కూలదోసే వైపుగా వారు ఒక సాయుధ పందాన్ని అనుసరించారు. Charu Mazundhar ఒక పక్కన నక్సల్బరీ Khanu సన్యాల్తో కలిసి అక్కడ ఉద్యమం నిర్మిస్తున్నప్పుడు సిపిఎంలోనే దేశవ్యాప్తంగా దాదాపుగా రెండు ధోరణులు మొదలైనాయి, కేవలం పశ్చిమ బెంగాల్కే పరిమితం కాలేదు. దీని మీద చర్చించడం కోసం మదురైలో CPI Marxist party central committee August 18 నుంచి 27 1967న వారు ఒక చారిత్రాత్మకమైన సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
అయితే అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి వచ్చింది. సో ఈ మదురైలో జరిగిన ఈ సమావేశంలో ఈ చైనాకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళు, అదేవిధంగా భారత పాలకులకు అనుకూలంగా ఎన్నికల పందాన్ని తీసుకుంటున్న వాళ్ళ మధ్య తీవ్ర విభేదాలు వచ్చాయి. ఈ విభేదాల వల్ల ఆనాడు రెండవ ధోరణికి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీ నుంచి మళ్ళీ బయటికి రావడం జరిగింది. డిసిడెంట్స్ అంటారు వాళ్ళను, అసంతృప్తివాదులు అని అన్నారు, లేదా నిరసనవాదులు అని చెప్పారు. సో ఈ ఆగస్టు 18, 27, 1967న జరిగిన ఈ మధురై సమావేశం గురించి శ్రీకాకుళంలో విప్లవ కవి పాణిగ్రాహి సుబ్బారావు గారు ఒక పాటలో చెప్తారు, కలకత్తా కాలిక నాలిక మధుర మిఠాయి రుచి కోరింది అని. అంటే కలకత్తా కాలిక నాలిక అన్నప్పుడు కలకత్తాలో ఉన్న CPM పార్టీ మధుర మిఠాయి రుచి కోరింది అంటే మధురైలో తీయదనం వైపు పోయింది, అంటే పాలక పక్షంగా మదురైలో వారి వాయిస్ వినిపించారు, వారు పాలక వర్గాలకు దగ్గర అవుతున్నారు. CPM పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి ఆయన ఆ రకంగా ఆ పార్టీ మీద విమర్శ చేయడం జరిగింది. అయితే అది ఒక సుబ్బారావు పాణిగ్రాహి అభిప్రాయం మాత్రమే కాదు, చాలామంది ఆ సభకు వచ్చిన CPM నాయకులు CPM పార్టీ పశ్చిమ బెంగాల్లో అధికారాన్ని చేజిక్కించుకున్న తీరు, ప్రజా పోరాటాలను అణచడానికి ప్రయత్నం చేస్తున్న తీరు, అంటే నక్సల్బరీలో జరుగుతున్న రైతాంగ ఉద్యమాన్ని అణచడానికి CPM పార్టీ ప్రయత్నిస్తున్న తీరును విమర్శించడం జరిగింది. సో ఆ రకంగా మదురై సమావేశము రెండు ధోరణులకు తెరదీసింది. ఆ తర్వాత 1967లోనే నవంబర్ 12, 13 తేదీల్లో Charu Mazundhar, Khanu Sanyal దేశవ్యాప్తంగా నక్సల్బరీ ఉద్యమానికి మద్దతుగా ఉన్న వాళ్లను సమీకరించి ఆయన 2 రోజుల పాటు అక్కడ చర్చలు జరిపి ఈ CPM పాలసీని వ్యతిరేకిస్తూ ఆయన ఒక తీర్మానం చేయడం జరిగింది. నక్సల్బరీ రైతాంగ సాయుధ పోరాటానికి సపోర్టుగా ఎవరెవరైతే ఆ సమావేశానికి వచ్చారో వారితో All India Coordination Committee of Revolutionaries అని AICCR అనే ఒక సంస్థను నవంబర్ 12వ తేదీన ఆయన ఏర్పాటు చేశారు. దీనిలో శివకుమార్ మిశ్రా ఉత్తరప్రదేశ్ నుంచి, సత్యనారాయణ సింగ్ గారు బీహార్ నుంచి, Charu Mazundhar వెస్ట్ బెంగాల్ నుంచి ఈ కమిటీలో నాయకులుగా ఉన్నారు. సో ఆ తర్వాత ఈ గ్రూప్ ఏదైతే ఉన్నదో నవంబర్ 13న వాళ్ళు AICCRను డిక్లేర్ చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ ఒకసారి ఏప్రిల్ 5 నుంచి 12వ తేదీ వరకు వారం రోజుల పాటు బర్ద్వాన్లో జరిగిన ప్లీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది 1968 ఏప్రిల్లో జరిగింది. ఈ ప్లీనరీలోనే ఆంధ్ర కమ్యూనిస్టులు CPMతో తెగతెంపులు చేసుకున్నారు.
Charu Mazundhar, Khanu Sanyal అప్పటికే విడిపోయి నక్సల్బరీ ఉద్యమాన్ని నడుపుతున్న, సత్యనారాయణ సింగ్ లాంటి వాళ్ళు అప్పటికే చారు మజుందార్తో ఐక్యమైన ఆంధ్ర కమ్యూనిస్టులు మాత్రం మొట్టమొదటిసారిగా ఆ పందాన్ని వ్యతిరేకించి, CPM పందాన్ని వ్యతిరేకించి బయటకు వచ్చింది ఈ బర్ద్వాన్ ప్లీనరీలోనే. సో ఎట్లయితే 1964లో CPI నుంచి ఈ ముఖ్యమైన నాయకులు బయటకు వచ్చారో వారిలో అతి ముఖ్యమైన నాయకులంతా CPM ను వదిలి బయటకు వచ్చారు. తెలంగాణకు సంబంధించి, ఆంధ్రాకు సంబంధించి ఒక Puchalapalli Sundaraiah ప్రముఖ నాయకులలో ఆయన మాత్రమే CPM వైపు మిగిలారు. సో మిగతా నాయకులంతా ChandraPulla Reddy, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, కొల్లా వెంకయ్య, శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన చాలామంది నాయకులు అందరూ కూడా ఆ మార్క్సిస్ట్ పార్టీని విభేదించి వారు బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత వారి కళ్ళ ముందున్నది పశ్చిమ బెంగాల్లో విడిపోయిన Charu Mazundhar గ్రూప్. అప్పటికే ఆయన జాతీయ స్థాయిలో విప్లవకారులందరినీ నక్సల్బరీ ఉద్యమం వైపు ఆకర్షించి AICCR కింద అందరినీ సమీకరిస్తున్నారు. ఈ AICCR కూడా కొద్ది కాలంలోనే, అంటే దాదాపు 4 నెలల తర్వాత 14/5/1968 నాడు All India Coordination Committee of Communist Revolutionaries, communist అనే పదాన్ని అందులో చేర్చి Charu Mazundhar ఏర్పాటు చేయడం జరిగింది. 1968లో బర్ద్వాన్ ప్లీనంలో CPM పార్టీని వారి పంధాను వ్యతిరేకించి బయటికి వచ్చిన ఆంధ్ర కమ్యూనిస్టులు Andhra Pradesh Coordination Committee Communist Revolutionaries అనే పేరుతో ఐక్యం కావడం జరిగింది. దీనికి నాయకత్వం వహించింది దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారు, ChandraPulla Reddy గారు, కొల్లా వెంకయ్య గారు, ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు CPM లో ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులు. వాస్తవంగా చెప్పాలంటే చాలా కొద్ది మంది మాత్రమే సుందరయ్య గారితో మిగిలారు. మెజారిటీ ఆంధ్రలో మెజారిటీ, తెలంగాణలో కూడా దాదాపుగా తెలంగాణ ప్రాంతం నుంచి ఒక భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు తప్ప, మల్లు స్వరాజ్యం ఇట్లాంటి వాళ్ళు కొంతమంది తప్ప అందరూ కూడా విప్లవకారుల వైపే రావడం జరిగింది. రాయలసీమ ప్రాంతంలో కూడా ఎక్కువ మంది CPM ను వదిలేసి Andhra Pradesh Coordination Committee of Communist Revolutionaries APCCCR పేరుతోని వీరంతా కూడా ఐక్యం కావడం జరిగింది. సో ఆ తర్వాత ఎట్లాగూ CPM నుంచి బయటకు వచ్చి నక్సల్బరీ ఉద్యమాన్ని నడుపుతున్న Charu Mazundhar ఆయన AICCR అనే పేరుతోని అప్పటికే ఒక ఆర్గనైజేషన్ ఉన్నది కాబట్టి దానికి అనుబంధంగా ఉందామా లేకుంటే విడిగా కొనసాగుదామా అనే ఒక చర్చ మొదలైనప్పుడు వీరంతా కలిసి పశ్చిమ బెంగాల్ పోయి చారు మజుందార్ను కలవడం జరిగింది. చారు మజుందార్తో సంప్రదింపులు అయిన తర్వాత ఆయన అనుసరిస్తున్న వ్యక్తిగత హింసావాదం, అంటే భూస్వాములను చంపడం, భూమిని తీసుకోవడం అనేది ఇది తెలంగాణ సాయుధ పోరాట పందాకు విరుద్ధంగా ఉంది అని భావించి కొద్ది కాలం అంతకంటే ముందు AICCRతోని కలిసి పనిచేసినా కూడా బర్ద్వాన్ ప్లీనం తర్వాత చారు మజుందార్ను కలిసే నాటి వరకు కొద్ది కాలం పాటు వారికి అనుబంధంగా ఉన్నా కూడా ఆ తర్వాత చర్చలు జరిగిన తర్వాత ఈ చారు మజుందార్తో మనం కలిసి పనిచేయలేమని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి విభేదించి బయటికి రావడం జరిగింది. So Andhra Pradesh coordination committee communist revolutionaries విడిగా వారి పందాను అమలు చేయడం అనేది ప్రారంభమైంది. సో 1969 ఫిబ్రవరి నాటికి ఈ ఏపీసీసీఆర్ నాయకత్వాన్ని Charu Mazundhar బహిష్కరించాడు. ఎందుకంటే చర్చలు జరిపి బయటకు వచ్చారు, కానీ వీరు ఆ తర్వాత ఎలాంటి ప్రకటన చేయడం కానీ, అయితే ప్రజల్లో ఇంకా AICCR Charu Mazundhar నాయకత్వంలో ఉన్న ఆ కమిటీలోనే వీరు ఉన్నారు అనే ఒక భావన ఉండే. Charu Mazundhar ఏం చేశారంటే, ఈ ఆంధ్ర కమ్యూనిస్టులు వీరు నా మాట వినడం లేదు, నా పందాన్ని వీరు అంగీకరించడం లేదు అని చెప్పి ఈ నాయకత్వాన్ని బహిష్కరించారు. బహిష్కరించినప్పుడు కేవలం కొద్ది మంది మాత్రమే ఆంధ్ర కమ్యూనిస్టులు చారు మజుందార్ను అనుసరించారు. Charu Mazundhar బహిష్కరించిన నాయకుల్లో దేవులపల్లి, తరిమెల నాగిరెడ్డి, కొల్లా వెంకయ్య, ChandraPulla Reddy వీళ్ళంతా ఉన్నారు. కానీ శ్రీకాకుళం నుంచి నాయకత్వం వహిస్తున్న ప్రముఖ నాయకుడు చౌదరి తేజేశ్వరరావు, వారు కూడా CPM నుంచి బర్ద్వాన్ ప్లీనరీ తర్వాత ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేషన్ కమిటీ కమ్యూనిస్ట్ రెవల్యూషనరీస్లో భాగంగా ఉన్న వ్యక్తి. వారు మాత్రం ఈ దేవులపల్లిని, నాగిరెడ్డిని, చంద్రపుల్లారెడ్డిని వదిలేసి Charu Mazundhar నాయకత్వాన్ని అంగీకరించాడు. Charu Mazundhar చౌదరి తేజేశ్వరరావును కన్వీనర్గా పెట్టి ఆంధ్ర స్టేట్ కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేశాడు. అంటే కేవలం శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే పోరాటం జరుగుతున్న ప్రాంతం ఉందో దానికి నాయకత్వం వహిస్తున్న చౌదరి తేజేశ్వరరావును అక్కడ కన్వీనర్గా పెట్టి ఈ ఆంధ్ర స్టేట్ కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేశాడు. దీంతో ఆంధ్రప్రదేశ్లో రెండు ధోరణులు మొదలైనాయి. ఒకటి Charu Mazundhar అనుకూల ధోరణి, రెండవది Charu Mazundhar వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాట పందాన్ని కొనసాగించాలనే ధోరణి. ఎప్పుడైతే ఫిబ్రవరి 1969న ఆంధ్ర కమ్యూనిస్టులను Charu Mazundhar బహిష్కరించాడో, 69 ఏప్రిల్ 22న CPI (ML) పేరుతోని తన గ్రూపును నిర్మాణయుతం చేశాడు. అంతకుముందు All India coordination committee communist రెవల్యూషనరీస్గా ఉన్న Charu Mazundhar ఆయన అనుచర వర్గం అంతా కూడా CPI (ML) పేరుతోని లెనిన్ జయంతి అయిన 1969 ఏప్రిల్ 22న పేరు మార్చడం జరిగింది. CPI (ML) అనేది ఆనాడు భారతదేశంలో ఆవిర్భవించింది. ఆ తర్వాత CPI (ML) అనేక రకాల చీలికలకు గురి కావడం మనం చూసాం. ప్రతి ఒక్కరు కూడా CPI (ML) అని పెట్టి పక్కన ఆ గ్రూపుల పేర్లు పెట్టుకోవడం మనం చూసాం. సో CPI (ML) ఎప్పుడు ఏర్పడింది అన్నప్పుడు 1969 ఏప్రిల్ 22 అని చెప్పి అది రష్యాలో విప్లవం విజయవంతం చేసిన వ్లాదిమిర్ ఇల్విచ్ లెనిన్ ఆయన జయంతి రోజు Charu Mazundhar పెట్టిన పార్టీ అది. 1969 తెలంగాణ విప్లవోద్యమాల చరిత్రలో అనేక మలుపులకు పునాదిగా నిలిచిన సంవత్సరం. అదే సంవత్సరం పెద్ద ఎత్తున ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కూడా జరిగింది. మరొక పక్కన శ్రీకాకుళంలో సాయుధ గిరిజన తిరుగుబాటు జరిగింది, రైతాంగ తిరుగుబాటు. అంతకంటే ముందు స్థానికంగా వడ్డీ వ్యాపారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా 1967 చివర మొదలైన శ్రీకాకుళ గిరిజనోద్యమం అనేది 1969 ఫిబ్రవరిలో Charu Mazundhar నాయకత్వాన్ని అనుసరించి ఎప్పుడైతే పోవడం జరిగిందో ఇంకా వారి పతనం మొదలైంది. ఒక సంవత్సరం పాటు ఉజ్వలంగా శ్రీకాకుళం పోరాటం నిలిచింది. అప్పటికి వారు CPM నుంచి బయటికి రాకపోయినా కూడా CPM పార్టీలో ఉంటూనే గిరిజన రైతాంగ పోరాటానికి ఆనాటి చౌదరి తేజేశ్వరరావు గారు కానీ, పైలా వాసుదేవరావు గారు, పానిగ్రాహి సుబ్బారావు గారు, పంచాది కృష్ణమూర్తి గారు, పంచాది నిర్మల, వీరంతా కూడా CPM పార్టీలో ఉంటూనే వారు గిరిజనోద్యమాన్ని వారు ప్రారంభించారు. సో దానికి devulapalli venkateshwaru గారు, తరిమెల నాగిరెడ్డి గారు, ChandraPulla Reddy గారు వీరంతా కూడా ఎప్పటికప్పుడు అవసరమైన సలహాలు, సూచనలు, నిర్ణయాలు వారు చేస్తూ వచ్చారు రాష్ట్ర కమిటీ ముఖ్యులుగా. ఎప్పుడైతే వీరి నాయకత్వాన్ని కాదని వ్యక్తిగత హింసావాదం అంటే భూస్వాములను చంపడమే విప్లవం, వడ్డీ వ్యాపారస్తులను చంపడమే ప్రజలకు విముక్తి అనే వైఖరి Charu మజుందార్ను అనుసరించి చౌదరి తేజేశ్వరరావు అక్కడున్న నాయకత్వాన్ని అంతా కూడా AICCRకు అనుబంధంగా మార్చాడో, Charu Mazundhar నాయకత్వాన్ని అనుసరించాడో ఇంకా పతనం మొదలైంది. వీరు చంపడం మొదలుపెట్టేసరికి రాజ్యం ప్రతిహింసకు దిగింది. ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ తీసుకెళ్ళి కాల్చి చంపడం మొదలుపెట్టారు. కేవలం సంవత్సరం కాలంలోనే మొత్తం నాయకత్వం అంతా కూడా బూటకపు ఎన్కౌంటర్లలో బలైపోయింది. ఆనాటి ముఖ్య నాయకులలో పంచాది కృష్ణమూర్తి గారు, పంచాది నిర్మల గారు, అదేవిధంగా పానిగిరాయి సుబ్బారావు గారు, తామాడ Ganapathi గారు, వీరందరినీ కూడా ఎన్కౌంటర్లలో చంపడం జరిగింది. అప్పుడు హోమ్ మినిస్టర్గా వెంగళరావు ఉండే. సో చాలా కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని నాయకత్వాన్ని చంపేసి ఆ పోరాటాన్ని అణచాలనే వైఖరి తీసుకున్నాడు. గిరిజనులను కాన్సన్ట్రేటెడ్ క్యాంపులలో పెట్టారు. సో Charu Mazundhar ఆ ఉద్యమాన్ని కాపాడుకోలేకపోయాడు. సో మిగిలిన కొద్దిమంది నాయకులు ఎవరైతే ఉన్నారో, చౌదరి తేజేశ్వరరావు లాంటి వాళ్ళు, ఆయన దాని కన్వీనర్గా ఉన్నా కూడా ఆయనే ఆనాటి ఎన్కౌంటర్లో చిక్కలేదు. ఆయన తర్వాత మళ్ళీ దేవులపల్లి తరిమెల నాగిరెడ్డి గారితో కలిసి తన పందాన్ని మార్చుకొని పనిచేయడం మొదలుపెట్టాడు. సో అప్పటికే నక్సల్బరీ ఉద్యమం అణిగిపోయింది. అక్కడ చాలా తీవ్రమైన హింస Jyothi bas పాలనలోనే జరిగింది. నక్సల్బరీ ఉద్యమాన్ని అణిచివేయడం కోసం ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడ కాల్చి చంపడం మొదలుపెట్టారు. ఎన్కౌంటర్స్ విపరీతంగా జరిగినాయి. ఎన్కౌంటర్ల పేరుతో జరిగినాయి చాలా వరకు బూటకపు ఎన్కౌంటర్లే. ఇక్కడ పశ్చిమ బెంగాల్లో విప్లవోద్యమానికి ఆకర్షితులై ఎంతోమంది విద్యార్థులు, మేధావులు కూడా నక్సల్బరీ ఉద్యమంలో భాగస్వాములు అయ్యారు. ఆ విద్యార్థులను, ఆ మేధావులను కూడా అక్కడ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అణిచివేసింది, కాల్చి చంపింది. సో అండర్ గ్రౌండ్లో రహస్య జీవితానికి అలవాటు పడ్డ ఆనాటి Charu Mazundhar కానీ, Khanu Sanyal కానీ, మరికొందరు నాయకులు కానీ రహస్యంగా ఉంటూనే నక్సల్బరీ రైతాంగ పోరాటాన్ని దేశవ్యాప్తం చేయడానికి, శ్రీకాకుళంలో ఉద్యమానికి నాయకత్వం వహించడానికి వారు ప్రయత్నం చేశారు. 1972 నాటికి చారు మజుందార్ను కూడా అరెస్ట్ చేసి ఆయనకు కావాల్సిన వైద్య సదుపాయం అందించక ఆయనను చంపేశారని చెప్పొచ్చు. ఆయన జూలై 28, 1972 నాడు ఆయన మరణించాడు.
नक्सलबाड़ी चिनगरी फूटे, कलकत्ता तो धधकी उठे, नक्सलबाड़ी चिनगरी।
हमारे जब से कॉन्शियसनेस बनी है तो हम देखते रहे कि हमारे पिताजी के हर बार जेल में जाना पड़ता था।
कलकत्ता तो धंधकी उठे, नया दिल्ली दिल्ली तो शहर कापे, थरे थरे कमरेड कापे, थरे तार।
बाकी का लोगों से हम अलग हैं। हमारे पिताजी को गिरफ्तारी हुई वो 1972 के 16 जुलाई का रहा, 16 जुलाई आनंद बाजार का था। तो दिनेश चक्रवर्ती ने बोले कि चारुदा को गिरफ्तारी हो गई। तो हमारे माताजी उसको महसूस नहीं किए, क्योंकि उसके पहले भी बहुत बार ऐसे ही फेक न्यूज़ आया था कि Charu Mazundhar को गिरफ्तारी हो गई, वो गए वो गए, पुलिस ये करते रहे। तो उसके बाद तो हम लोगों के पास जब हम कंफर्म्ड हुए तो हम दो दो बार कलकत्ता में जाके पुलिस से मिले और लाल बाज़ार के लॉकअप में जो हमारे पिताजी को रखा गया था वहाँ हम माताजी के साथ गए और मिले भी।
माता जी ने पूछा था कि Charu Mazundhar जी से कि आप कैसे हैं, कैसे, क्योंकि वो तो हार्ट अटैक दो दो बार हो गया था और उसको पेथिडिन का ज़रूरत था, मैंने लाइफ सेविंग ड्रग।
लॉकअप में
लेकिन गिरफ्तारी के बाद वो हर ड्रग को वो लोग विथड्रॉ किए थे, कोई भी मेडिसिन्स नहीं दिए। दीदी जो बड़ी दीदी हैं वो मेडिकल स्टूडेंट रहा, तो उनके पास पहले 27th night को पुलिस आके बोले कि आपको पिताजी ने आपको देखने की ये सब इरादा है, तो आप जाइए। तो जाके देखे कि SSKM hospital में एक सफ़ेद जो बेडशीट है उसी को लेकर मैंने गुजर गए थे। और सबसे बड़ी बात है कि कोर्ट में भी नहीं लाया गया।
नहीं लाया।
ये 12 दिन का जो अब कस्टडी था, ये पुलिस कस्टडी रहा। हाँ, तो पुलिस कस्टडी में तो जेल का मैंने कोर्ट में लेके उसका कुछ जेल कस्टडी में देना, ये बात तो आया ही नहीं, उसके बाद पहले ही ख़त्म कर दिए गए हैं। तो एक तो इनडायरेक्ट रूप में Charu Mazundhar की मौत, ये तो विड्रॉयल ऑफ मेडिसिन्स के असर होगा। ऑक्सीजन नहीं होने से अभी उसी मरीज वो तो बचना बहुत ही मुश्किल।